దేవుని ఆత్మ కుమ్మరింపు ఎప్పుడు జరిగిద్ది అని అంటే మనస్సులు కలిసినప్పుడే. ఏం కలిసినప్పుడు? మనస్సులు కలిసినప్పుడు. ఈరోజు అపవాది చాలా కుయుక్తిగా చేస్తున్నటువంటి పని ఏంటి అని అంటే మనసులు కలవకుండా చేస్తూ ఉన్నాడు. మనసులు కలిసినప్పుడే, మనసులు, మనుషులు కాదు. సహజంగా మనందరం మనుషులను కలుస్తానే ఉన్నాం, కలవలేదా? ఇప్పుడు ఒకరి పక్కన ఒకరు కూర్చున్నారు కదా, మనుషులుగా కలుస్తున్నాం కానీ మనసులు కలవట్లేదు. కానీ బైబిల్ గ్రంథం సెలవిస్తున్నటువంటి మాట ఏంటి అని అంటే, మరియు వారు ఏక మనస్కులై ప్రతి దినము దేవాలయములో తప్పక కూడుకొనుచు, ఇంటింటా రొట్టె విరుచుచు, దేవునిని స్తుతించుచు, ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోనూ నిష్కపటమైన, చెప్పండి, నిష్కపటమైన, కపటత్వము అనేది ఒకటి ఉంది. కపటత్వము అంటే అర్థం ఏంటి అని అంటే మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఇంకొకటి మాట్లాడటం. తెలుసా కపటత్వం అని అంటే? మనసులో ఉండేదేమో ఒకటి, కానీ పైకి మాత్రం ఇంకొక రకంగా ఉంటారు. మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒకటి మాట్లాడటం అనమాట. దాన్ని ఏమంటారంటే కపటత్వము అని అంటారు. కానీ ఆనాడు ఉన్నటువంటి సంఘములలో ఈ కపటత్వం లేదు, కపటత్వం లేదు. వారందరూ కూడా ఎలా ఉన్నారు అని అంటే ఏక మనస్కులై ఉన్నారు. రెండోది అక్కడ రాయబడినటువంటి మాట ఏంటి అంటే నిష్కపటులై ఉన్నారంట. ఎవరి మీద ఏ విధమైనటువంటి ద్వేష భావాలు లేకుండా అందరు ఐక్యత కలిగి, ప్రేమ కలిగి, దేవుని కార్యాల పట్ల ఆసక్తి మాత్రమే వారిలో ఉంది. దేవుని కార్యాలు జరగాలి, ఆత్మలు రక్షించబడాలి, ఏ విధము చేతనైనా దేవుని రాజ్య సువార్త ప్రకటించబడాలి. ఇదే వాళ్ళ లక్ష్యం, వాళ్ళ గురి అదే. ఇక మరొకటి ఏమీ లేదు వాళ్ళకి. ప్రభు రక్షణ పొందుతున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రెండు విషయాలు, ఒకటి ఏక మనస్కులు, రెండోది నిష్కపటమైన హృదయం. ఈ ఏక మనసు, నిష్కపటమైనటువంటి హృదయాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ రక్షణ కార్యం జరిగిద్ది. స్తోత్రం చెప్పండి. రక్షణ కార్యం జరిగిద్ది. ఆ మాట నేను చెప్పట్లేదు, బైబిల్లో ఉన్నది చెప్తున్నా. కాబట్టి కడవరి దినాల్లో ఉన్నటువంటి సంఘాలన్నీ కూడా ఏక మనస్కులై ఉండాలి. రెండోది నిష్కపటమైనటువంటి వ్యక్తులై ఉండాలి. అప్పుడే దేవుని కార్యాలు జరుగుతాయి, ఆత్మలు రక్షించబడతాయి. స్తోత్రం కలుగునుగాక.